నామీ is rocking. వాడిదే ముందు వాడు మంచిగా పట్టుకొని కూర్చుండు. యో యో ఫన్నీగా దాన్ని ఉంచు అది అది అలాగా.
సో గైస్, మేమైతే ఇప్పుడు రివర్ రాఫ్టింగ్ అయితే వచ్చామన్నమాట పునాకాలోకి. అండ్ మాకైతే నైన్ థౌసండ్ పడింది బోటుకి. టెన్ థౌసండ్ అన్నారు, బట్ తగ్గించమని చెప్పామన్నమాట. సో నైన్ థౌసండ్కి ఇచ్చారు. అండ్ ఇక్కడైతే టూ రివర్స్ అయితే ఉంటాయన్నమాట, male river and female river అయితే ఉంటుంది. మేమైతే ఫిమేల్ రివర్కి అయితే వెళ్తున్నాము. ఫిమేల్ రివర్ ఏంటంటే చాలా స్మూత్గా వెళ్తుంది అనమాట, ఫ్లో చాలా తక్కువ ఉంటుంది. అదే మేల్ రివర్కి వచ్చేసి ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మొబైల్స్ అన్నీ అలౌ చేశారు. అండ్ మనకి జాకెట్స్ అవన్నీ ఇస్తారనమాట. So safety jackets and helmet కూడా ఇచ్చారు. అండ్ స్లిప్పర్స్ కూడా ఇస్తున్నారు, రబ్బర్ స్లిప్పర్స్ అయితే ఇస్తున్నారు అనమాట. మన స్లిప్పర్స్ అయితే నేను మా కార్లో అయితే పెట్టేశాను. సో మేము బోట్ ఎక్కిన తర్వాత నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. వన్ అవర్ అలా ఉంటుందన్నమాట ఇక్కడ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు. సో వన్ అవర్ మేము మంచి మంచి వ్యూస్ని క్యాప్చర్ చేస్తాము. సో మిస్ కాకుండా ఈ వీడియో అంతా చూడండి.
వావ్, ఇదంతా చాలా బాగుంది. పక్కనే రివర్, ఇక్కడేమో కొన్ని ప్లాంట్స్, గ్రీనరీ. సో ఇదంతా వచ్చేసి రివర్ రాఫ్టింగ్ ప్లేస్ దగ్గర అన్నమాట. చాలా బాగుంది, చూస్తున్నారు కదా గ్రీనరీ అవన్నీ చాలా క్లీన్ గా ఉన్నాయి. అండ్ రోడ్స్ కూడా అవన్నీ. అండ్ ఇక్కడ మీకు హౌసెస్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి నీట్ గా. లోపల కూడా చూసాం మేము వెళ్ళి. అండ్ మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అక్కడైతే. అండ్ అక్కడ డస్ట్ వేయడానికి సెపరేట్ గా మళ్ళీ ఒక హుడ్ బాక్స్ లాంటిది ఇచ్చారు పక్కన. సో అది కూడా చాలా బాగుంది ఆ ఐడియా అనేది. అండ్ అక్కడ లోపల అసలు మనము డస్ట్ అనేది వేయకూడదు అనమాట. డస్ట్ వేస్తే ఫైన్ అని చెప్పారు. సో అందులోనే మనం వేయాలి ఏదన్నా సరే, వాటర్ బాటిల్ కానీ పేపర్స్ కానీ, సో అట్లాంటివి అన్నా. అండ్ ఇక్కడ వచ్చేసి బాన్ఫైర్ ఏరియా అనమాట అది.
హాయ్ చెప్పమా.
అరే అది గోప్రోలో టైం సెట్ చేయమంటాను చూడు అసలు.
అయితే అయిపోయాము రాఫ్టింగ్కి. అండ్ మేమైతే హెల్మెట్స్, జాకెట్స్ కూడా వేసుకున్నాం అనమాట. ఒక టెన్ మినిట్స్లో అయితే స్టార్ట్ అవుతాము.
టైం రివర్ రాఫ్టింగ్ చేస్తున్నాను, ఫస్ట్ టైం అడ్వెంచర్ అనమాట. బయటకు వచ్చిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ మీద షేర్ చేస్తాను. ఇక్కడ మా బోట్ అనేది వాటర్లోకి తీసుకెళ్తున్నారు.
ఇది కావాలని అడుగుతున్నాడు. హాయ్.
ఆడ కూర్చొని పిల్లల్ని పట్టుకోవాలి బేబీ. ఒకరినొకరు ఫేసింగ్ చేసి కూర్చోబెట్టింది.
ఇలా కూర్చోనా?
She won't pedaling, she will be sitting in the middle taking care of children. She won't be pedaling.
First thing, you just put your thumb on this stick like this. It should be like this, okay? And cover it by four fingers, nice and tight. Just always cover it.
So ఇక్కడ మీకు అతను మనం ఎక్కగానే బోట్ ఎక్కగానే కొన్ని సేఫ్టీ టిప్స్ అయితే చెప్తారనమాట. మనము ఫార్వర్డ్ అంటే మనం ముందుకు వెళ్ళాలి, బ్యాక్వర్డ్ అంటే బ్యాక్ చేయాలి అని చెప్పేసి కొన్ని మనకి టిప్స్ అయితే ఇస్తారనమాట. అండ్ ఫ్రంట్ మనకన్నా ముందు ఒక అతను అయితే వెళ్తారు, ఒక కమాండర్ అయితే. సో వాళ్ళైతే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట, ఇలా రావాలి అలా రావాలి అని చెప్పేసి.
ఆగురా. యో గాయ్స్,
సో భయం అయితే ఏం లేదు నాకు.
అయ్యో నామి నామి is rocking. వాడిదేముంది, వాడు మంచిగా పట్టుకొని కూర్చుండు. యో యో ఫన్నీగా
Video, okay, yo.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ కిస్ పెట్టు, కిస్ పెట్టు. మామిడి నన్ను పట్టుకో. ఏయ్, నువ్వు ఇట్లాంటి యాక్టివ్ ఎక్కువైపోద్ది, అది పట్టుకో.
Actually, we are vloggers.
Yeah, I thought that, no?
By birth by birth blogger, by birth భయపడే వాళ్ళు. ఏ ఏ ఏ అది మునిగిపోలేమో. Lot of Hindi song.
So, what's your the mother tongue?
Mother tongue Telugu.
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 You guys are Telugu? Right now, you guys talking in Telugu. Okay.
అక్కడ మన ఆయన మీద వాటర్ కొట్టండి రా మ్యాట్ తోటి. ఏ ఒకట్రా చలో. చందన చేతిలో కెమెరా ఏంటంటే పిచ్చెక్కిస్తుంది. చందన చేతిలో రాఫ్ట్ తీసుకో, చందనకు అవసరం లేదు రాఫ్ట్, తను నెట్టేయగలదు. ఇప్పుడు ఇటు వచ్చేసింది. చలో.
Time లేదు.
దారు పియో दोपहर को दारू पियो. ఆడు బస్త కప్పుకొని వచ్చాడు. Sit sit sit.
You want to try this one?
Ah go go go. వద్దా? He will come. పోతావా? చిన్నది పట్టు పోతావా? ఓ జంప్ చేయి. సిమ్ రాదా నీకు? సిమ్
ఊకరా గబ్బోడా.
వాటర్ పోలే బేటా. ఏ తీయొద్దు, నేను చెప్పిన కొట్టాలని విన్నారా మీరు? సమాన్ రా నాకు సరే బలం లేదురా. బలంలే, చెయ్యి పడిపోద్ది. నాకు ఎంత బలం అంటే మళ్ళీ ఎంత ఆలోచించాలా? చూసుకోరా కప్పుడా. ఇక్కడ గోప్రో చేతిలో పెట్టిన మంచి ఇక్కడ వేవ్స్ వస్తున్నాయి, వేవ్స్.
పట్టుకున్నా ఇప్పుడు పట్టుకో.
నాకు వేవ్ రైడర్ అనే బిరుదు ఎప్పుడు వచ్చింది తెలుసా? నేను ఒకనొక కాలం లోపల సముద్రం లోపల ఉన్న వేవ్స్ అన్నింటినీ పసిగట్టేసి దాని మీద గంటలు గంటలు సర్ఫింగ్ చేసేవాడిని.
అదేంటి మావా?
అప్పుడే నన్ను వేవ్ రైడర్.
సో నేను ముందు చెప్పాను కదా టూ రివర్స్ ఉంటాయని చెప్పేసి, ఒకటి మేల్ ఒకటి ఫీమేల్ అనమాట. ఫిమేల్ రివర్లో మనకి ఫ్లోట్ అనేది తక్కువ ఉంటుంది, దాని పేరు మోచు రివర్ అని చెప్తాము. అండ్ మేల్ రివర్ వచ్చేసరికి ఫ్లోట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట, దాన్ని మనము పోచు రివర్ అని చెప్తాం అనమాట. సో మేము అండ్ మాకు ఫస్ట్ టైం అండ్ that చిన్నపిల్లలు ఉన్నారు చెప్పేసి మేము ఫీమేల్ రివర్ అయితే చూజ్ చేసుకున్నాము రివర్ రాఫ్టింగ్కి. ఫ్లోట్ అనేది చాలా తక్కువ ఉంది అండ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి చాలా బాగా నచ్చింది అనమాట రివర్ రాఫ్టింగ్. స్టార్టింగ్లో కొంచెం భయం వేసింది కానీ ఎక్కడ పడిపోతామని చెప్పేసి, బట్ చాలా బాగా తీసుకెళ్లారు. అండ్ మమ్మల్ని వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ that మాకు కొన్ని టిప్స్ చెప్పడం వల్ల మేము కొంచెం జాగ్రత్తగా ఉండి సో ఎండింగ్ పాయింట్ వరకు జాగ్రత్తగా అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇక్కడ వ్యూ చూస్తున్నారు కదా, అన్నీ చాలా బాగున్నాయి. అక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకున్నాము. అండ్ రైడింగ్ జాకెట్స్ అవన్నీ ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాము. ఇక్కడ మా గైడ్ వచ్చేసి ఇక్కడ ఒక పోజ్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే ఫొటోస్ అండ్ కొన్ని వీడియోస్ అయితే ఇక్కడ తీసుకున్నాము, క్యాప్చర్ చేసుకున్నాము. సో రివర్ రాఫ్టింగ్ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. సో పెద్ద కంటెంట్ ఏమి ఉండదు, బట్ జస్ట్ ఎలా ఎంజాయ్ చేసాం అనేది అంతే ఈ వీడియో అనేది. సో మీకు నచ్చితే please do like, share, subscribe guys. ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తే మేము పునాకా టు పారు అయితే వెళ్తున్నాము నెక్స్ట్ రోజు. So stay tune for more updates.